Konaseema జిల్లా ధవళేశ్వరం బ్యారేజీ ఆనుకుని ఉన్న పిచ్చుకలంక ప్రాంతాన్ని ఒబేరాయ్ ప్రతినిధులు శంకర్, వినోద్ బృందం పర్యటించింది. గోదావరి తీర ప్రాంతాల గురించి వారికి మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బండారు సత్యానందరావు, కలెక్టర్ మహేష్ కుమార్ తెలియజేశారు. పిచ్చుకలంకలో తొంభై ఎకరాల విస్తీర్ణం గోదావరి ఆనుకుని ఉందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రిసార్ట్స్ కడితే ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని ఒబేరాయ్ ప్రతినిధి బృందానికి మంత్రి కందుల దుర్గేష్ హామీ ఇచ్చారు.
శ్రీ శంకర్జీ ఆయన ఒబెరాయ్ హోటల్స్లో గడిచిన నాలుగు దశాబ్దాలుగా అదే సంస్థలో ఉంటూ ఒబెరాయ్ హోటల్స్ దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందడానికి ఎంతో కృషి చేసినటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు ఒబెరాయ్ హోటల్స్కి. అదేవిధంగా వినోద్ గోస్వామి గారు సుప్రసిద్ధ ఆర్కిటెక్ట్ గారు, వారు ఆయన ఒబెరాయ్ వారు నిర్మించేటువంటి హోటల్స్ అన్నింటినీ కూడా ఇవాళ ప్రత్యేకంగా మన పిచ్చుకలంకనే అభివృద్ధి చేయడానికి పర్యాటక పరంగా దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఇక్కడికి రావడం జరిగింది. దీనికి ముందుగా గతంలో కొన్ని రోజుల క్రితం, ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం మన విజయవాడలో ముఖ్యమంత్రి గారితోనూ, ఆ తర్వాత పర్యాటక శాఖ మంత్రిగా నాతోనూ వారు చర్చలు జరిపారు. చర్చలు జరిపినప్పుడు జరిగినటువంటి అంశాలు ఏమిటంటే, ఒకటి, ఇప్పటికే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గండికోట ప్రాంతంలో, అదేవిధంగా తిరుపతిలో, విశాఖపట్నంలో మూడు చోట్ల కూడా శ్రీ శంకర్జీ ఆయన.